క్వశ్చన్ చూసుకుంటే ఎయిత్ అమెండ్ అమెండ్మెంట్స్ అడిగాడు, సబ్జెక్ట్ అడిగాడండి. ఓకేనా? సో అంటే దేని మీద చేశారు? ఎయిత్ అమెండ్మెంట్ మనం చూసుకుంటే extended period of reservation for seats in Lok Sabha and state legislative assembly. ఎవరికి అంటే ఎస్సీ ఎస్టీ ఆంగ్లో ఇండియన్స్. అంటే ఆంగ్లో ఇండియన్స్ అంటే ఇంగ్లీష్ వాళ్ళు ఎవరైతే ఇండియన్ ఇండియన్ ఇండియా ఇండియాలో పుట్టారో, సో వాళ్ళ ఏదైతే డిసెంట్ అంటే వాళ్ళ పూర్వీకులు ఎవరైతే ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సీట్లు రిజర్వేషన్ ఇవ్వాలి అని ఎయిత్ అమెండ్మెంట్ లో ఎక్స్టెండ్ చేశారండి. ఓకేనా? సో అది దీనికి సంబంధించి. బి చూసుకుంటే అబాలిషన్ ఆఫ్ ఎలక్షన్ ట్రిబ్యునల్స్. అంటే నైన్టీన్త్ అమెండ్మెంట్ తోని ఎలక్షన్ ట్రిబ్యునల్స్ ని అబాలిష్ చేసి ఏం తీసుకొచ్చారు అని అంటే హైకోర్టు జ్యూరిస్డిక్షన్ లో తీసుకొచ్చారు. High court jurisdiction. So ఇప్పుడు ఏవైతే కానీ ఎలక్షన్ డిస్ప్యూట్స్ ఉన్నాయో హైకోర్టుకి వెళ్తామండి. సో ఎందుకు అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఎలక్ట్ అవుతారో వాళ్ళు స్టేట్ నుంచి ఎలక్ట్ అవుతారు, స్టేట్ ప్రజల నుంచి ఎలక్ట్ అవుతారు. కాబట్టి ఫస్ట్ హైకోర్టుకి వెళ్ళాలి. Election tribunals time time waste అవ్వడమే తప్ప ఇంకేం లేదు. సో హైకోర్ట్స్ కి జ్యూరిస్డిక్షన్ ఇచ్చేద్దాము ప్రజలు కాబట్టి అన్నట్టు హైకోర్టు నుంచి తీసే ఎలక్షన్ ట్రైబ్యునల్స్ నుంచి తీసేసి హైకోర్టుకి ఇచ్చారండి. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకుంటే twenty ninth amendment placing of reforms in the nineteen seventy two. So ఈ twenty ninth amendment constitutional amendment act nineteen seventy టూలో చేశారండి. ఈ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఏం చేశారు అంటే ల్యాండ్ రిఫార్మ్స్, కేరళలో ల్యాండ్ రిఫార్మ్స్ అయ్యాయి. ఓకేనా? కేరళలో ల్యాండ్ రిఫార్మ్స్ అయ్యాయి. ల్యాండ్ రిఫార్మ్స్ అయినప్పుడు జమీందారీస్ ఇంకా ఏవైతే అక్కడ జమీందారులు ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ పేర్స్ ఉన్నాయో ఆ జమీందారు నుంచి ల్యాండ్ తీసుకొని అందరికి ల్యాండ్ డిస్ట్రిబ్యూట్ చేసి అప్పుడు ఏంటంటే ల్యాండ్ ల్యాండ్ రిఫార్మ్స్ చేస్తున్నారు. ఆ ల్యాండ్ రిఫార్మ్స్ టైంలో ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఏది? Twenty ninth amendment nineteen seventy two. ఏంటి? కేరళ ల్యాండ్ రిఫార్మ్స్ నుంచి. సో కేరళ ల్యాండ్ రిఫార్మ్స్ నుంచి తీసుకొచ్చినప్పుడు ఏం చేశారు అంటే ఈ జమీందారీ అంత తీసి అందరు ల్యాండ్స్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. అందరు ల్యాండ్స్ తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఏమైంది అని అంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో కేశవానంద భారతి అనే ఒక మఠ మఠంలో ఏదైతే గురువు ఉన్నారో ఆయన ఆయన ల్యాండ్ తీసుకున్నారండి. ఎవరు? కేరళ ప్రభుత్వం. కేరళ ప్రభుత్వం తీసుకు తీసుకుంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో ఈ కేశవానంద భారతి కేసు అయ్యాడండి.
దేని మీద? అప్పట్లో నైన్టీన్ వన్ లో freedom of freedom of speech article nineteen లో రైట్ టు ప్రాపర్టీ అనేది ఫండమెంటల్ రైట్ కిందకే ఉండేదండి. ఇప్పుడు లీగల్ రైట్ అయింది అది. Right to property fundamental right అంటే ఇది ఎవరు తీసుకోలేరు. సో రైట్ టు ప్రాపర్టీ నాది ఫండమెంటల్ రైట్ బ్రీచ్ అయింది అని కేశవానంద భారతి ఏం చేశాడంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో ఈ కేసు వేశారు. So twenty ninth amendment depends upon ninth schedule of the constitution. ఓకేనా? నైన్త్ షెడ్యూల్ అంటే ఏంటి అంటే, నైన్త్ షెడ్యూల్ ఎప్పుడు చేశారు అంటే ఫస్ట్ అమెండ్మెంట్ అండి. ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా ఈ నైన్త్ షెడ్యూల్ చేశారు. అంటే ఈ నైన్త్ షెడ్యూల్ వేసి ఏం చేశారు అంటే లాస్ are not subjected, అంటే ఈ లాస్ ఏవైతే పెట్టారో జ్యుడిషియల్ స్క్రూటినీ కిందికి వెళ్ళవు, అంటే జ్యుడిషియరీ ఈ లాస్ ని ఏమి చేయలేదు అన్నారు. Laws are not subjected to judicial intervention or judicial review. So ఈ జ్యుడిషియల్ రివ్యూ not subjected అని నైన్త్ లో ఏదైతే చేశారో ఆ నైన్త్ లో పెట్టిన తర్వాత నైన్టీన్ సెవెంటీ త్రీలో కేశవానంద భారతి జడ్జిమెంట్ తర్వాత ఏం చేశారు అంటే after Kesavananda Bharati judgement nineteen seventy three judiciary ఏమైందంటే ఏవైతే నైన్త్ షెడ్యూల్ లో ప్లేస్ చేశారో లాస్ ని అవిటిని కూడా నైన్టీన్ సెవెంటీ తర్వాత ఏవైతే అయ్యాయో అవిటిని అన్నిటినీ జ్యుడిషియరీ తప్ప ఒప్ప అనేది చూస్తుంది అన్నారు. అంటే they are subject to judicial review. ఓకేనా? జ్యుడిషియల్ రివ్యూకి సబ్జెక్ట్ అయి ఉంటాయి ఏవి? Laws which are put under ninth schedule. Okay okay next sixty eighth increase in professional tax అండి. ఓకేనా? మన ప్రొఫెషనల్ ట్యాక్స్ మీద ఏదైతే ఉందో అది ఇంక్రీజ్ చేస్తారు. ఓకే, సో మన answer A three, B four, C one, okay D two. Yes. Next, which of the following statements are correct? Constituent Assembly was suggested by Cabinet Mission. First amendment to preamble was made in nineteen seventy-one, nineteen seventy-five. nineteen nineteen Government of India Act separated state budget from union budget. Okay na? Indian Independence Act was approved by British Parliament on July fifteenth. So చూసుకుంటే ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే Constituent Assembly was suggested by Cabinet Mission. Yes, Cabinet Mission ఎప్పుడైంది అని అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో వచ్చిందండి. ఓకేనా? Cabinet Mission nineteen forty six. So ఈ క్యాబినెట్ మిషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే బేసిక్ గా నైన్టీన్ థర్టీ నైన్ ఆ టైంలో చూసుకుంటే మనకి వరల్డ్ వార్ టూ స్టార్ట్ అయిందండి. వరల్డ్ వార్ టూ స్టార్ట్ అయినప్పుడు బ్రిటిష్ ని బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు అంటే ఇండియన్స్ ఒక అగ్రిమెంట్ తీసుకోకుండానే వరల్డ్ వార్ టూ కి ఇండియా ఓకే అంటుంది అని మన తరఫున వాళ్ళు ఇచ్చేశారు. మన తరఫున వాళ్ళు ఓకే అన్న తర్వాత ఏమైంది అని అంటే అన్ని కంట్రీస్ అన్ని కంట్రీస్ ప్రెషర్ చేస్తున్నాయి, ఇండియా అప్రూవల్ తీసుకోండి, ఇండియాని వాళ్ళ దగ్గర తీసుకోండి అని. సో అప్పుడు ఏం చేశారంటే cabinet mission nineteen forty six లో, సారీ ఇది ఏదైతే ఆగస్ట్ ఆఫర్ నైన్టీన్ ఫార్టీలో ఉందో అది ఎప్పుడైంది అంటే బేసిక్ గా నైన్టీన్ థర్టీ నైన్ లో ఇండియా వార్కి వస్తుంది అని డిక్లేర్ చేసి వాళ్ళు తెలియకుండా చేసేసరికి వార్దా టైంలో, వార్దా అనే ఒక కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగ్ లో వార్దా అనే ప్లేస్ లో జవహర్లాల్ నెహ్రూ, గాంధీ ఇంకా సుభాష్ చంద్రబోస్ వీరు ముగ్గురు ఏం చేశారు అని అంటే ఆ టైంలో గాంధీ ఏమన్నారు అంటే ఓకే అన్నారు, వారికి వెళ్తామన్నారు. Nehru okay but self government అడిగారు, అంటే గవర్నమెంట్ మాకు ఇవ్వాలి, ఇంటరిమ్ గవర్నమెంట్ మాకు ఇవ్వాలి అన్నారు. బోస్ బోస్ ఏం చేశారంటే నో టేకింగ్ అడ్వాంటేజ్, అంటే వార్ అయ్యే టైం కదా, మనం వాళ్ళు వీక్ పొజిషన్ లో ఉన్నారు కదా, వాళ్ళ మీద దండయాత్ర చేసి మనం తీసేసుకుందాం అంటారు. అదే టైంలో అన్ని వెనకాల ఇండియన్ నేషనల్ ఆర్మీ తయారవడం స్టార్ట్ ఉంటుంది, స్టార్ట్ చేస్తుంటారండి. మన బోస్ గారు జర్మనీకి వెళ్తారు, అక్కడ నాజీ సపోర్ట్ తీసుకుంటారు. సో ఇవన్నీ ప్యారలల్ గా నడుస్తూ ఉంటాయి. సో గాంధీ, నెహ్రూ, బోస్ వీళ్ళంతా ఏం ఇట్లా ఒక్కొక్కరు అభిప్రాయం ఒక్కొక్కటి. సో లాస్ట్ కి గాంధీ నెహ్రూతో ఓకే అంటారు, ఓకే నాకు సెల్ఫ్ గవర్నమెంట్ కావాలి ఇంకేం వద్దు అని అంటారు. అట్లా అని కాకుండా లిన్లిత్గో నైన్టీన్ ఫార్టీ నైన్ లో చేస్తాడు, లార్డ్ లిన్లిత్గో లార్డ్ లిన్లిత్గో నైన్టీన్ ఫార్టీలో ఇండియా పంపించి ఆగస్ట్ ఆఫర్ ఇస్తాడు. అంటే war after war after war constituent assembly అంటాడు, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అంటాడు, డొమినియన్ స్టేటస్ ఇస్తామంటారు. డొమినియన్ స్టేటస్ అంటే మిమ్మల్ని గుర్తిస్తాం మేము, కానీ మీకు మీ గవర్నమెంట్ ఇవ్వలేము అంటారు. అంటే ఓకే ఇది డొమినియన్ ఆఫ్ ఇండియా అని పేరు ఇవ్వడమే తప్ప మీకు మేము గవర్నమెంట్ మీ చేతిలో ఇయ్యము అని అన్నారు. ఒకవేళ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అంటే కాన్స్టిట్యూషన్ మీరు మీ మీ ఓన్ గా కాన్స్టిట్యూషన్ ని అంటే రాజ్యాంగాన్ని ప్రిపేర్ చేయడానికి ఒక అసెంబ్లీని ఇస్తాం, కానీ వార్ తర్వాత అంటారు. అయితే నెహ్రూ ఏమంటారు అంటే వార్ తర్వాత కాదు, వార్ తర్వాత కావాలి అంటే మీరు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ తర్వాత పెట్టుకోండి, బట్ ఇమీడియట్ గా మాకు మాత్రం ఒక ఇంటరిమ్ గవర్నమెంట్ ని ఫామ్ చేయండి ఏదైతే మేము రూల్ చేయాలి అని అంటారు. సో ఆగస్ట్ ఆఫర్ లేదు అంటారు. ఆగస్ట్ ఆఫర్ లేదు అన్న తర్వాత ఏమవుతుంది అని అంటే దాని తర్వాత క్రిప్స్ మిషన్ వస్తుందండి. Cripps mission Cripps mission nineteen forty లో వస్తుంది. స్టాఫర్డ్ క్రిప్స్ ఉంటాడు దీంట్లో, స్టాఫర్డ్ క్రిప్స్.
సో ఈ స్టాఫర్డ్ క్రిప్స్ ఉన్న దాంట్లో ఈయన ఏం చేస్తారంటే same constituent assembly after war అంటాడు. ఆఫ్టర్ వార్ అన్న తర్వాత ఈయన ఏం చేస్తారంటే ఏబిసి అనే అనే ఒక కేటగిరీస్ చేసి దీని కింద కొన్ని కొన్ని ఏరియాలు క్రియేట్ చేస్తారండి. ఏ ఏలో వెస్ట్ వన్ని, బిలో సెంట్రల్ సెంట్రల్ లో ఉన్నవన్నీ, సిలోనేమో సౌత్ ఈస్ట్ లో ఉన్నవన్నీ. సో ఇలా ఏబిసి చేశారు. సో దీంట్లో ఏం చేస్తారంటే ఇది మ్యాండేట్ గా ఫామ్ అవ్వాలి అంటారు. ప్లస్ ఇంకోటి ఏం చేస్తారంటే అందరి ఆమోదం తీసుకున్న తర్వాతే ఒక కాన్స్టిట్యూషన్ అసెంబ్లీని క్రియేట్ చేయాలి అని ఆయన అంటాడు. సో ఆయన అన్నప్పుడు ఈ టైంలో ఏమవుతుంది అని అంటే ముస్లిం లీగ్ ఏమనుకుంటారు అని అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది ఈ ఏబిసిలో మమ్మల్ని జోడించారు కాబట్టి ముస్లిం మెజారిటీ ఒక దగ్గరికి వెళ్ళిపోయింది అంటే మాకు ఒక ముస్లిం నేషన్ ఇస్తారు అని వాళ్ళు అనుకుంటారు. బట్ గాంధీ ఏమనుకుంటారు, ఏబిసి అని చేశారు, మ్యాండేట్ కాదు, ఎవరికి ఏ ముస్లిం లీగ్ ఎలాగో పార్టీషన్ చేయలేదు అని వాళ్ళు అనుకుంటారు. సో ఈయన కూడా ఏమంటారంటే కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ అని అంటారు, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఆఫ్టర్ వార్ అంటారు. బట్ మీరు ఒకవేళ కాన్స్టిట్యూషన్ ఏదైనా ఫామ్ చేద్దాము అనుకుంటే అందరి ఆమోదం తీసుకోవాలి అనుకుంటారు. అందరి ఆమోదం తీసుకొని ఎవరైతే ఇండియా నుంచి విడిపోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళని విడి విడిపోనివ్వండి అని కూడా అంటాడు ఈయన. సో ఇది గాంధీకి నచ్చదు. ఇది గాంధీకి నచ్చకుండా గాంధీ ఏమంటారు అంటే విడిపోవడానికి ససేమిరా ఒప్పుకోరు, ఇండియా పార్టీషన్ అవ్వదు, ఇండియా పార్టీషన్ అవ్వాలి అనుకుంటే మాత్రం కుదరదు అని అంటారు. సో ఎవరికి ఎవరికి ఇది ఆమోదం లేదు, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఆఫ్టర్ వార్ అనేది ఇది లేదు. At the same time separate at the same time separate separate గా ఎవరికి కావాల్సిన కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ వాళ్ళు క్రియేట్ చేసుకోవడము, కావాలి అనుకుంటే ఇండియన్ యూనియన్ లో ఉండిపోవడము, లేదు అంటే పక్కకి వెళ్ళిపోవడం గాంధీ గారికి నచ్చదు. గాంధీ గారికి నచ్చకపోతే ఏం చేశారు అంటే క్విట్ ఇండియా మూవ్మెంట్ అనేది స్టార్ట్ చేశారు. అప్పుడు క్విట్ ఇండియా మూవ్మెంట్, ఈ quit India movement nineteen forty టూలో అయింది. లీడర్లెస్ మూవ్మెంట్ అంటారండి. లీడర్లెస్ మూవ్మెంట్ అంటే గాంధీ దీన్ని తీసుకెళ్లారా అంటే లేదు. ఎప్పుడైనా కానీ Quit India movement was taken by అదే లెడ్ బై గాంధీ అంటే రాంగ్. ఎప్పుడైనా ఆ క్వశ్చన్ గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే ఆగస్టు తొమ్మిది ఎనిమిది తొమ్మిదిన ఎప్పుడైతే క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ అయిందో ఆ తెల్లారిజామునే బ్రిటిష్ వాళ్ళు అందరు లీడర్స్ ని జైలు చేసేసారండి. సో అరుణ అసఫ్ అలీ అనే ఒక ఆవిడ ఆ టైంలో అప్పటి వరకు ఎవరికి తెలియదు, తను తను దీన్ని కొంచెం ముందుకు నడిపించిందండి. ఓకేనా, అరుణ అసఫ్ అలీ. ఓకేనా. సో అది నైన్టీన్ ఫార్టీ టూలో అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది ఆ క్విట్ ఇండియా మూవ్మెంట్ ఇదంతా అయిపోయిన తర్వాత అప్పుడు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఇంకా ఇదంతా చూసిన తర్వాత డైరెక్ట్ యాక్షన్ అవుతుందండి. ఈ నైన్టీన్ ఫార్టీ టూ తర్వాత డైరెక్ట్ యాక్షన్ అవుతుంది. ఆ డైరెక్ట్ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చూసి క్యాబినెట్ మిషన్ వస్తుంది. ఈ క్యాబినెట్ మిషన్ లో ఈ క్యాబినెట్ మిషన్ లో ఎవరైనా ఉంటారంటే ప్యాథిక్ లారెన్స్, అలెగ్జాండర్, ఇంకా క్రిప్స్. ఈ స్టఫర్డ్ క్రిప్స్ అయితే ఉన్నాడో ఆయన కూడా ఉంటారండి. సో వీళ్ళంతా వస్తారు. వీళ్ళంతా వచ్చి అప్పుడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సజెస్ట్ చేస్తారు. అప్పుడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సజెస్ట్ చేసిన తర్వాత ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఎవరైతే ప్రొవిన్సెస్ అంటే రాజ్యాల నుంచి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి. ఓకేనా? సో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అట్లా నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో ఫామ్ అవుతుందండి. Okay, was suggested by cabinet mission అంటే ఎస్. ఒకవేళ ఇది ఆగస్ట్ ఆఫర్ లో కూడా ఇచ్చారా అంటే ఎస్. క్రిప్స్ మిషన్ లో ఇచ్చారా అంటే కూడా ఎస్. ఓకేనా? So next the first assembly the first amendment to preamble was made in nineteen seventy five. Nineteen seventy six లో అయిందండి. ఓకేనా? ప్రియాంబుల్ కి amendment, preamble amendment nineteen seventy six లో అయింది. దీంట్లో sovereign, socialist, integrity, sorry secular, nineteen seventy six లో ప్రియాంబుల్, దీంట్లో సెక్యులర్, సోషలిస్ట్, ఇంటిగ్రిటీ అనేవి యాడ్ చేశారండి. ఓకేనా? సో ఈ ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్, ఈ nineteen seventy six forty second amendment అండి. ఓకేనా? దీన్ని ఏమంటారంటే మినీ కాన్స్టిట్యూషన్ అని కూడా అంటారు. ఎందుకంటే దీంట్లో చేసిన అమెండ్మెంట్స్ చాలా ఎక్కువ కాబట్టి మినీ అమెండ్మెంట్ కూడా అంటారు. సో ఒకవేళ చూసుకుంటే first amendment preamble was made nineteen seventy five అంటే నో, నైన్టీన్ సెవెంటీ సిక్స్. వాటిలో సరి అనేవి ఏవి? బి తీసేసేయండి. చూడండి, బి తీసేస్తే ఏ అండ్ డి కాన్స్టిట్యూషన్ లో ఏ ఉంది, ఏ ఉంది, బి లేదు. సో ఈ రెండు ఎగిరిపోతాయండి, బి లేదు, ఏ ఉంది, బి లేదు. సో ఇది పోయింది, ఇది పోయింది, ఎలిమినేటెడ్. ఏ ఉంది పక్కా మనకి. సో ఆన్సర్ ఏంటి? ఏ అండ్ డి వస్తుంది. బట్ స్టిల్ చూసుకుందాం. ఓకేనా? Nineteen nineteen government of India separated state budget from union budget. Actual గా నైన్టీన్ నైన్టీన్ లో మాంటాగో చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ అంటారండి దీన్ని, మాంటాగో చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్. ఓకేనా? ఈ మాంటాగో చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ లో డయార్కీ అనే ఒక కాన్సెప్ట్ పెట్టారండి. అంటే డయార్కీ అంటే ఏం చేశారంటే రిజర్వ్డ్ ట్రాన్స్ఫర్డ్ అనే సబ్జెక్ట్స్ పెట్టారు. అంటే ఈ ట్రాన్స్ఫర్డ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, చిన్న చిత్కా ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో, లైక్ ఇప్పుడు state state list, union list అని ఎలా మాట్లాడుతున్నామో అట్లాంటివి ట్రాన్స్ఫర్ లిస్ట్ లో పెట్టి ఈ reserve list only governor general చేసినట్టు పెట్టాడు. ఈ గవర్నర్ జనరల్ చేసినట్టు దాంట్లో ఏంది, పబ్లిక్ ఆర్డర్, పోలీసింగ్, ఫైనాన్షియల్ ఇవన్నీ రిజర్వ్ లిస్ట్ లో పెట్టారు. ఈ ట్రాన్స్ఫర్ లిస్ట్ లో ఇండియన్స్ ఉంటారు ఆమోదంలో, but at the same time దీనిలో అంత పవర్ లేదు ఈ ట్రాన్స్ఫర్ సబ్జెక్ట్ లో. సో డయార్కి క్రియేట్ చేశారు బై క్యామరల్ బై క్యామరల్ లెజిస్లేచర్. అంటే మనం ఇప్పుడు రాజ్యసభ, లోక్సభ చూసామా, ఇది బై క్యామరల్ అంటారు, దీని రెండు ఉండడం. సో టూ హౌసెస్ ఉంటే బై అంటాం. సో బై క్యామరల్ ఆ టైంలో ఇది పెట్టాడు. ఎక్కడ? సెంటర్ లో ఇది by cameral at centre. Next దాంట్లో నెక్స్ట్ రిఫార్మ్స్ ఎట్లా అంటే మనకి బై క్యామరల్ కాకుండా నైన్టీన్ థర్టీ ఫైవ్ ఆ టైంలో ఇది స్టేట్ లో కూడా వస్తుందండి బై క్యామరల్ లెజిస్లేషన్. ఓకేనా? సో ఈ మాంటెగ్యూ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్ లో స్టేట్ బడ్జెట్ యూనియన్ బడ్జెట్ చేసిన బేసిక్ గా provincial budget provincial provincial budget central budget నుంచి చేంజ్ చేశారు. సో సెంట్రల్ బడ్జెట్ ఇట్లా వర్డింగ్ ఉంది కానీ state sub state budget union budget అని లేదండి. సో కాబట్టి అందువలన చూసుకుంటే సి రాంగ్ మనకి. అట్లా ఏ అండ్ డి మన ఆన్సర్. సో బేసిక్ ఇది చూసుకుంటే మనము జూలై ఫిఫ్టీన్ కూడా కాదు, జూలై ఎయిటీన్. బట్ మనకి ఆన్సర్ చూడండి ఏ అండ్ డి అని ఇచ్చారు. Independence Act was approved by British Parliament on July fifteenth అంటే జూలై ఎయిటీన్త్. ఓకేనా? అది అదొక ఫ్యాక్ట్ అండి గుర్తుంచుకుంటే. ఓకే, సో చూ లెక్క ప్రకారం చూసుకుంటే ఓన్లీ మన ఆన్సర్ ఇది ఏ ఒకటే ఉంటుందండి. డి కీలో మాత్రం డి అని ఇచ్చారు కానీ జూలై ఎయిటీన్త్ అది. ఓకేనా? Next, Supreme Court had exercise judicial review and authority in Kesavananda Bharati case. So ఈ కేశవానంద భారతి కేసు ఎందుకు మనకి ఇంపార్టెంట్ అని అంటే బేసిక్గా ఇప్పుడు చూడండి, Supreme Court exercise judicial review. Judicial review చూసుకుంటే అన్నిట్లో ఉన్నాయండి, ఏ ఒక్కటి అని కాదు. ఓకేనా? ప్రతి దాంట్లో జ్యుడిషియల్ రివ్యూ ఎక్సర్సైజ్ చేసింది. బేసిక్ ఈ కీ ఇది డిలీట్ చేసేసారు క్వశ్చన్ లోకి వెళ్ళి. ఎందుకు డిలీట్ చేశారంటే దీని ఇంటర్వెన్షన్. ఒక ఇప్పుడు జ్యుడిషియల్ రివ్యూ అంటే జ్యుడిషియరీ దాన్ని ఇంకోసారి రివ్యూ చేయడం, అవునా? ఈ సమీక్ష చేయడం అంటే సమీక్ష చేయడం. సో ఒక కేసెస్ వచ్చాయి అంటే దాన్ని రివ్యూ చేస్తుంది అని అర్థం కదా. కాబట్టి ఇది ఇలా డ్రాప్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అన్నిట్లో జ్యుడిషియల్ రివ్యూ అనేది ఉందండి. కేశవానంద భారతి మనం చూసుకుంటే కేశవానంద భారతి ఈ అన్ని కేసెస్ గురించి కొంచెం డీటెయిల్ గా మాట్లాడుకుందాం. ఓకేనా? కేశవానంద భారతి కేసు. ఈ కేశవానంద భారతి కేసు మనకి ఎందుకు వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ ఎందుకు ఫేమస్ అంటే ఇందులో బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ వచ్చిందండి. బేసిక్ స్ట్రక్చర్, ఈ బేసిక్ స్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకు బేసిక్ స్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్ అంటే ఇప్పటికీ జ్యుడిషియరీ ఏమంటారు అంటే రాజ్యాంగాన్ని ఎంతన్నా కానీ సవరణ చేయొచ్చు, కానీ సవరణ చేసినప్పుడు దాని బే దాని బేసిక్ స్ట్రక్చర్ అంటే ఏదైతే మూల స్ట్రక్చర్ ఉందో దాన్ని మాత్రం మీరు చెడ చెడగొట్టకండి అని అంటారు. అంటే దాన్ని మీరు ఎటువంటి ఎటువంటి సిచ్యువేషన్స్ లో కూడా హాని చేసేయడానికి వీలు లేదు అని అంటారు. ఓకేనా? సో కేశవానంద భారతిలో మెయిన్ బేసిక్ స్ట్రక్చర్. ఇంకోటి కేశవానంద భారతి కేసులో ఏమన్నారంటే parliament can amend fundamental rights. అంటే ఈ క్వశ్చన్ ఎప్పుడు వచ్చింది అంటే గోలక్నాథ్ కేసులో వచ్చిందండి. ఇక్కడ ఫోర్త్ కే ఫోర్త్ లో ఉందా. ఈ గోలక్నాథ్ లో ఏమైంది అంటే ఫండమెంటల్ రైట్స్ ని గవర్నమెంట్ కర్ల్ చేయొచ్చా అంటే ఈ గోలక్నాథ్ లో ఏమన్నారు అంటే చేయలేము అన్నారు. ఓకేనా? ఈ గోలక్నాథ్ లో చేయలేము అన్నప్పుడు కేశవానంద భారతికి వచ్చేసరికి ఏముందంటే అమెండ్మెంట్స్ ని ఫండమెంటల్ రైట్స్ అమెండ్ చేయొచ్చు. ఎవరు? గవర్నమెంట్. ఓకేనా? గవర్నమెంట్ ఫండమెంటల్ రైట్స్ అమెండ్ చేయొచ్చు, బట్ బేసిక్ స్ట్రక్చర్ ని డిస్టర్బ్ చేయొద్దు అని అన్నారు. సో అట్లా ఇప్పటికీ fundamental rights can be you know amended, అంటే సవరణ చేయొచ్చు ఫండమెంటల్ రైట్స్ బేసిక్ రైట్స్ ని, బట్ అవి బేసిక్ స్ట్రక్చర్ కి అనుగుణంగా ఉండాలి. ఓకేనా? ఈ మినర్వా మిల్స్ కేసు, ఈ మినర్వా మిల్స్ కేసులో ఏమైంది అని అంటే ఎప్పుడైతే ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ అయిందో, ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ మనము అన్నాం కదండి మినీ కాన్స్టిట్యూషన్. ఈ మినీ కాన్స్టిట్యూషన్ ఇది ఏం చేశారు అంటే ఇందిరాగాంధీ యొక్క టైంలో ఏం చేశారంటే D P S P, directive principles of state policy are higher than fundamental rights. అంటే ఏవి ఎక్కువ అని చూసుకుంటే మనము ఫండమెంటల్ రైట్స్ డిపిఎస్పి ఎక్కువ, ఫండమెంటల్ రైట్స్ తక్కువ అని వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ల్యాండ్ రిఫార్మ్స్ చేశారు. ఎవరు? మినర్వా మిల్స్ కేసులో ల్యాండ్ రిఫార్మ్స్ అయ్యాయి. ల్యాండ్ రిఫార్మ్స్ ఇంకా ఇంకా బేసిక్ గా ఏవైతే జమీందారీ అవన్నీ ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోయాయి. సో ఈ మినర్వా మిల్స్ ఏంటంటే కేసు వేసింది ఏంటి ఇట్లా డిపిఎస్పి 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 మీద ఎక్కువ మీరు ఇది చేస్తున్నారు, నా ఫండమెంటల్ రైట్స్ పోతుంది, నా రైట్ టు ప్రాపర్టీ పోతుంది అని అంటారు. సో నా రైట్ టు ప్రాపర్టీ పోతుంది, డిపిఎస్పి డిపిఎస్పి హైయెస్ట్ లో హై హైలో ఉంది ఫండమెంటల్ రైట్స్ కన్నా అని కేసు వేస్తే ఈ టైంలో ఇక్కడ ఏం చేశారు అంటే ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఆర్టికల్స్ ఉన్నాయో అమెండ్ చేశారు. ఏం అమెండ్ చేశారు? అమెండ్మెంట్ ఏం చేశారు అంటే జ్యుడిషియల్ రివ్యూ దేని మీద ఉండదు అని. జ్యుడిషియల్ రివ్యూ Judicial review is not there అంటే జ్యుడిషియరీ రివ్యూ చేయలేదు ఆ థింగ్స్ ని అని అన్నారు. ఎక్కడ? మినర్వా మిల్స్ కేసులో. సో మినర్వా మిల్స్ కేసులో జ్యుడిషియల్ రివ్యూ చేయలేదు అని అన్న తర్వాత కోర్టు ఏం చేసింది అంటే లేదు, జ్యుడిషియల్ రివ్యూ కూడా కోర్టు యొక్క సారీ రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్ అని అన్నారు. సో మినర్వా మిల్స్ కేసులో మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూ గురించి కొంచెం ఎక్స్ట్రాగా చెప్పారండి. ఓకేనా? ఈ శంకరి ప్రసాద్ యూనియన్ ఏంటంటే ఇది కూడా జమీందారీ గురించి అండి, జమీందారీ అబాలిష్ అనే. ఈ జమీందారీ ఏంటంటే ఈ శంకరి ప్రసాద్ కూడా రైట్ టు ప్రాపర్టీ పోయేసరికి ఈయన ఏంటంటే ఈయన కూడా కేసు వేసాడు అందరితో కలిసి, ఏంటంటే నా రైట్ టు ప్రాపర్టీ తీసేస్తున్నారు అని. సో ఆ టైంలోనే ఈ శంకరి ప్రసాద్ వేసినప్పుడే ఫస్ట్ అమెండ్మెంట్ మీన్ అయినా నైన్త్ షెడ్యూల్ ఎప్పుడైతే నైన్త్ షెడ్యూల్ ఇన్సర్ట్ చేశారా, నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్ ఎప్పుడు ఇన్సర్ట్ చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్ లో ఫస్ట్ అమెండ్మెంట్. ఓకేనా? ఈ నైన్టీన్ ఫిఫ్టీ వన్ లో ఫస్ట్ అమెండ్మెంట్ అయినప్పుడే ఈ శంకరి ప్రసాద్ కూడా కేసు వేసాడండి. ఏంటి అని అంటే రైట్ టు ప్రాపర్టీ పోతుంది, సో రైట్ టు ప్రాపర్టీ పోతుంది కాబట్టి కోర్టులో కేసు వేస్తే అక్కడ నుంచి ఇదంతా స్టార్ట్ అయింది. నైన్త్ షెడ్యూల్ క్రియేట్ చేసి నైన్త్ షెడ్యూల్ క్రియేట్ చేసిన తర్వాత articles thirty one A thirty one B insert చేశారండి. ఈ thirty one A thirty one below ఏం రాశారంటే ఏవేవైతే లాస్ జ్యుడిషియరీ లా కిందికి రాదు అనే క్వశ్చన్. ఓకేనా? అంటే కొన్ని థర్టీన్ లో ఆర్టికల్ ఫండమెంటల్ రైట్స్ లో ఆర్టికల్ థర్టీన్ చూసుకుంటే లా అనేది డిస్క్రైబ్ చేస్తారంటే అంటే what is meant by law, law గురించి రాస్తారు. సో ఆ దాంట్లో ఈ మినర్వా మిల్స్ కేసులో వీళ్ళు కోర్టు సుప్రీం కోర్టు ఏమంటది అంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ లా కిందికి రాదు అని అంటది. కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ రాజ్యాంగ సవరణ ఏదైనా కానీ నార్మల్ లా కిందికి రాదు, అది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అంటే హయ్యర్ పొజిషన్ మీద ఉన్న చేసిన లా కాబట్టి అది లా కిందికి రాదు ఆ అమెండ్మెంట్ అని అంటారు. సో ఆ టైంలో thirty one A thirty one B insert చేశారండి. ఈ థర్టీ వన్ ఏ ఏంటంటే ఏవైతే పీపుల్ ఇంట్రెస్ట్ మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద ల్యాండ్ రిఫార్మ్స్ చేస్తారో అవి జ్యుడిషియరీ చూడలేదు, జ్యుడిషియరీ వరకు వెళ్ళలేము, సో అది లా కిందికి రాదు అని అన్నారు. సో థర్టీ వన్ బి ఏంటి అంటే నైన్త్ షెడ్యూల్ లో పెడుతున్నామని ఇంకొక ఆర్టికల్ అండి. ఓకేనా? ఆ లాస్ అని ఏవైతే రావో అవి నైన్త్ షెడ్యూల్ లో పెడుతున్నాం, ఏవైతే నైన్త్ షెడ్యూల్ లో పెడుతున్నామో అవి they are not open to judicial review అని అన్నారు. ఓకేనా?
Which of the following statements are correct? చూడండి, the first mobile court was state started in Haryana. Yes, ఇది ఫస్ట్ మొబైల్ కోర్ట్ హర్యానాలో స్టార్ట్ అయిందండి. ఇది ఏంటంటే లోక్ అదాలత్స్ అది నాల్సా క్రియేట్ అయినప్పుడు. ఓకేనా? ఏది నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీస్ ఏదైతే యాక్ట్ వల్ల క్రియేట్ అయిందో ఈ లీగల్ సర్వీస్ అథారిటీ క్రియేట్ అయిందో దాని తర్వాత ఈ నార్మల్ గా లోక్ అదాలత్స్ ఇవి క్రియేట్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఓకేనా? ఫస్ట్ హర్యానా అంటే ఎస్ అండి. The executive chairman of NALSA, ఇది ఇది వెరీ ఫ్యాక్చువల్ క్వశ్చన్ అండి. ఇప్పుడు డిఫరెంట్ ఉన్నారు. సో కాబట్టి ఇది ఇది ఆప్షన్ వదిలేసుకుంటే మనం నార్మల్ గా ఆప్షన్స్ చూసుకుందాం. టు హర్యానాలో స్టార్ట్ అయిందా ఫస్ట్ మొబైల్ కోర్ట్ అంటే yes. So article forty provides for free legal aid. No అండి. ఆర్టికల్ ఫార్టీ ఏమంటుందంటే పంచాయత్స్, పంచాయత్స్ ఎట్ విలేజ్. ఓకేనా? విలేజ్ పంచాయత్స్ ని పెట్టాలి అని ఆర్టికల్ ఫార్టీ అంటుంది. అదే ఈ లీగల్ ఎయిడ్ ఏమంటే, లీగల్ ఎయిడ్ ఏంటి అంటే article thirty nine A, free legal aid. ఈ ఫ్రీ లీగల్ ఎయిడ్ డిపిఎస్పి లో ఉన్నప్పుడు ఇది directive principle of state policy అండి. అంటే దీన్ని పట్టుకొని గవర్నమెంట్ లాస్ చేస్తుంది, సెంటర్ అయినా స్టేట్ అయినా. దీని ఆధారంగా అంటే ఏదైతే గైడ్ బుక్ అండి అని అంటే ఇది D P S P, directive principles of state policy, దాని ఆధారంగా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒకటొకటి ఒకటొకటి యాక్ట్ చేసుకుంటూ పోతుంది. సో ఆ free legal aid act thirty nine A వల్ల ఇది వచ్చిందండి. నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ వచ్చింది. ఓకేనా? సి రాంగ్ మనది. సి రాంగ్ అయితే సి సి తీసేసుకుంటే A B and D. A A ఉందండి, ఏ ఉంది, బి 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 వదిలేస్తే డి కూడా కరెక్టే. ఓకేనా? అప్పట్లో అప్పట్లో ఈయన ఉన్నాడండి. So A B and D మన ఆన్సర్. సో ఇప్పుడు చూడండి, లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ దీని కింద నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇది ఉంది. దీనికి ఎవరు ప్యాటర్న్ అని అంటే ఎవరు చూసుకుంటారు అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. ఓకేనా? నెక్స్ట్ స్టేట్ లెవెల్లో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, దీనిలో చూసుకుంటా అంటే chief justice of high court. దాని తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్, దీనిలో డిస్ట్రిక్ట్ జడ్జ్ ఉంటాడండి. ఓకేనా? దాని తర్వాత తెహసీల్, తెహసీల్ లీగల్ తెహసీల్ లెవెల్లో ఉంటాయి. సో ఇవి రెండు కలిపితే లోక్ అదాలత్స్ కూడా వస్తాయండి, లోక్ అదాలత్స్. ఓకేనా? లోక్ అదాలత్స్ ఎట్లాంటివి అంటే లోక్ అదాలత్స్ లో ఒక్కసారి మీకు కేసు వెళ్ళింది అంటే ఏదైతే లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పు అది బైండింగ్ అండి. అంటే మీరు దాన్ని ఎక్కడ మళ్ళీ అపీల్ ద్వారా పోలేరు. అంటే అపీల్ ద్వారా పోలేరు అంటే ఫ్రెష్ కేసు వేయొచ్చు, కానీ లోక్ అదాలత్ లో ఇలా అన్నారు మేము దీన్ని అపీల్ చేద్దాం అనుకుంటే కుదరదు, బైండింగ్ అది లోక్ అదాలత్ వచ్చేసింది. ఓకేనా? So Lok Adalat high court next కోర్టుకి by appeal will not go, only fresh case లాగా అపీల్ చేయాలి మీరు. ఓకేనా? ఎస్. సో ఇదండి.